ప్రస్తుతం మనం చూస్తున్నది సంఘీ టెంపుల్. ఇక్కడ సంఘీ టెంపుల్ చాలా పవిత్రమైన టెంపుల్. ఈ సంఘీ టెంపుల్ మనకు చాలా అద్భుతంగా కనిపించడం జరుగుతుంది. చాలామంది సందర్శకులు ఇక్కడికి రావడం జరుగుతుంటుంది. ఈ సంఘీ టెంపుల్ చాలా పవిత్రమైనది. ఇప్పుడు మనం చూస్తున్న సంఘీ టెంపుల్, మనం చూస్తున్న సంఘీ టెంపుల్ అతి పవిత్రమైన ఈ సంఘీ టెంపుల్. చాలామంది సందర్శకులు ఈ సంఘీ టెంపుల్కి వచ్చి శ్రీ వెంకటేశ్వర టెంపుల్ దేవుని దర్శించుకుంటారు.